వెంకటేశ్వర స్వామి ఆ పులి రూపంలో అందరూ భయపడి పారిపోతున్నారని చెప్పి శ్రీ వెంకటేశ్వర స్వామి సుబ్బరాయుడు స్వామి అవతారం నాగమునేంద్ర 12 సినిమాతో లేచాడు. గోవిందా!
గోవిందా!
ఏడు కోమలాబాయర్ర పుట్ట
రామ రామ శ్రీ రామ రామ
మరి లేచినాడు
ఓ రామ రామ శ్రీ రామ రామ
నాగమయ్యా అవతారమెత్తి
రామ రామ శ్రీ రామ రామ
12 శిరములతో ఉన్న నాగరాజు ఎలా వస్తున్నాడు ఆ నాగరాజు స్వామి? గోవిందా!
గోవింద.
నాగరాజు దేవా నా చెంతకు వచ్చి ఉన్నాడు నాగరాజు స్వామి.
బళి బళి సంధన నామము బ్రవరావా బ్రవరావా మము బ్రవరావా బళ బళి
నాపై నా తండ్రి కొలువాయన
ఓ బళ బళి సంధన నామము బ్రవరావా బ్రవరావా మము బ్రవరావా
నాగమయ్యా నాగమయ్యా నాగరాజా.
బళి బళ బళి సంధన నామము బ్రవరావా బ్రవరావా మము బ్రవరావా.
12 శిరములతో లేచినటువంటి నాగమయ్య ఉన్నది. జీతగాడు చూశారు, రజకుడు చూశారు. జీతగాడు చూచి, ఒరన్నా ఆ సర్పం వచ్చి నాగమయ్య పాటు ఆ మేనెక్కిపోతుంది, నాగసర్పంలా ఉందిరా.
ఓయ్ ఏందయ్యా కొట్టమంటివే?
కొట్టబోతే సర్పాన్ని కొట్టమన్నా ఎవరిని కొడుతున్నాను?
ఆహా, కొట్టమంటుంటే నీకేమన్నా పెద్ద బిడ్డ చేష్ట అయిందని కొడుతున్నా.
ఏడన్నా చిన్న బిడ్డ చేస్తాయి, పెద్దోళ్ళకి
చిన్న పిల్లలకి పెద్ద బిడ్డ చేష్ట
లెక్క తెలియదు అసలు నీకు.
లక్ష్మీ తిరుపతి మెల్లగా మేనదికి, అన్నయ్య సర్పాన్ని జీవింత చేసి నేనే సుకర్మం చేస్తాను, వద్దన్నయ్య వద్దు.
ఓయ్ కొట్టు.
ఆ లక్ష్మీ తిరుపతి మెల్లగా మేనదికి ఆ దండిగోవు పాలు పిండాదో
రామ రామ శ్రీ రామ రామ ఓ రామ రామ శ్రీ రామ రామ
చేస్తాదో
ఓ రామ పట్టాభిరామ రామ రామ.
శిరసు వంచిన స్వామి గడగడ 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 పాలు కొడుతున్నాడు.
ఓహో.
అన్నయ్యలారా, మనందరం కూడా ఈ మేనా చుట్టూ తిరుగుతూ.